వ్యవసాయం మీద మాట్లాడే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారికి, స్పీకర్గా మీకు, ఈ 119 మంది ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలకు అలాగే ఎమ్మెల్సీలు 40 మందికి ఈ సభ నడుస్తున్నప్పుడు వారి వెంట వచ్చేవారు వాహనాన్ని నడిపే డ్రైవర్లు, వారి వెంబట వచ్చే గన్మెన్లు మాత్రము ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇవాళ వచ్చిన గన్మెన్లు కానీ డ్రైవర్లు కానీ ఉండడానికి, కూర్చోవడానికి, కనీసం తినడానికి, మంచినీళ్ళు తాగడానికి కూడా స్థలంను ఏర్పాటు చేయలేని పరిస్థితిలో ఉంది. ఇది ఏదో ఒక రోజు పేపర్లో వచ్చిందని కాదు, నేను వారం కిందనే మాట్లాడదాం అనుకున్నాం కానీ సమయం అనుకూలించలేదు. సమయంలో మాట్లాడదామంటే 0 అవర్లు కూడా కుదరలేదు, వాంటెడ్ ఎక్కువ ఉంది కాబట్టి క్వశ్చన్ అవర్లో మాట్లాడే పరిస్థితిలో లేదు కాబట్టి చెప్పలేదు. దయచేసి నేను రిక్వెస్ట్ ఏంటంటే వారికి కనీసము మంచినీటి వసతి ఏర్పాటు చేసి వారు రెస్ట్ తీసుకోవడానికి కనీసము ఎమ్మెల్యేలు వచ్చేంత వరకు 5-6 గంటలు 7-8 గంటలు వెయిట్ చేయాలి కాబట్టి ఆ గన్మెన్లు కానీ డ్రైవర్లు కానీ ఉండడానికి ఒక హాలు, అలాగే వాళ్ళు తిని రెస్ట్ తీసుకొని కూర్చోవడానికి ఇన్ని కుర్చీలు, కొంచెం ఒక జాగా చూపిస్తే బాగుంటుంది. వారు రోడ్డు మీదనే ఫుట్పాత్ల మీదనే తినడము, అక్కడే కూర్చోవడము, ఎండలో ఇబ్బంది పడడం, వర్షంలో ఇబ్బంది పడడం, రానున్న వర్షాకాలంలో ఇంకా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఒక రిక్వెస్ట్ విత్ ఫోటోగ్రాఫ్స్తో, ఇవి నేను నా ఫోన్లో తీసుకున్నవి, దీన్ని స్పీకర్ గారికి ఒకసారి ఇచ్చి ఎల్ఏ మినిస్టర్ గారు కొంచెం ఇది గ్రహించి ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను.
మినిస్టర్ గారు
అధ్యక్ష, మరి వెంకటరమణారెడ్డి గారు ప్రస్తావన తప్పకుండా పరిశీలన చేస్తాం అధ్యక్ష. శాసనసభ నిర్వహణ ఎప్పటి నుంచి జరుగుతుందో ఆనాడు ఉన్న 294 మంది సభ్యులతో పాటు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర శాసనసభకు సంబంధించిన 119కి సంబంధించిన శాసనసభ్యులు మీరు కూడా అనేక మార్లు ఈ శాసనసభకు వస్తూ ఉన్నారు అధ్యక్ష. ఇక్కడ వారితో పాటు వారి గన్మెన్కి సంబంధించి కానీ వారి వ్యక్తిగత సిబ్బందికి సంబంధించి కానీ అన్ని తీర్ల చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. సరే, ఎక్కడో ఒక రోజు రెండు రోజులో లేకుంటే మీరు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా పరిశీలన చేస్తాం. ఇది ఒక ప్రాక్టీస్, ఒక రొటీన్గా జరిగిపోతూ ఉన్న అంశం అధ్యక్ష. వారు ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు కనుక తప్పకుండా పరిశీలన చేస్తాం.
Okay, thank you. Venkataramana Reddy.
ధన్యవాదాలండి. ఇకపోతే బడ్జెట్ విషయానికి వస్తే అధ్యక్ష, బడ్జెట్ ప్రిపరేషన్ చేయడము అందరికీ ఇంచుమించుగా అందరికీ తెలిసిందే, దాంట్లో పెద్దగా మా అనేంత అవసరం ఏం లేకుండొచ్చు. రెవెన్యూ రిసిప్ట్స్ కావచ్చు, క్యాపిటల్ రిసిప్ట్స్ కావచ్చు, అలాగే బడ్జెట్ ఎక్స్పెండిచర్ అంటే revenue expenditure, capital expenditure, article 265, 266, 112 ప్రకారంగా ట్యాక్సేబుల్, నాన్ ట్యాక్సేబుల్, అదర్స్ ఇవన్నిటి కూడా అంకెల సమాహారంతో తయారు చేసేటువంటి బడ్జెట్ అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు అందరు కలిసి తయారు చేస్తున్నటువంటిది, అది అందరికి తెలుసు. అలాగే అధ్యక్ష, ఆర్థిక సూచికలు ముఖ్యమైనవి కానీ వాటి ద్వారా మనకు పాక్షిక సత్యమే తెలుస్తుంది. అంకెలు చూడడానికి ఎంత ఆకర్షణీయంగా ఉన్నా సామాన్య ప్రజలు జీవితాల్లోని వేదనను, కష్ట నిష్ఠూరాలను అవి దాచిపెడతాయని చెప్పి డాక్టర్ అబ్దుల్ కలాం గారు అన్నారనేది అందరికీ తెలుసు. 2025-26 ఆర్థిక సంవత్సరంకు 3,04,965 కోట్లతోని బడ్జెట్ను రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు సభలో ప్రవేశపెట్టడం జరిగింది. గత సంవత్సరం బడ్జెట్తో పోలిస్తే 2,91,159 కోట్లతోని ఇస్తే ఈసారి 13,806 కోట్లు అదనంగా ఈ సంవత్సరంలో బడ్జెట్ని అదనంగా ప్రవేశపెట్టడం జరిగింది. అధ్యక్ష, 2014 నుండి ఇప్పటి వరకు మొత్తం అన్ని బడ్జెట్లో అంచనాలు వాస్తవంగా ఖర్చు చేసి చూస్తే ఆర్థిక రంగంపై ప్రభుత్వం ఇచ్చిన శ్వేతపత్రం ఆధారంగా నేను రాసుకున్నది ఏంటంటే 2014 61.9 అయితే 2015-16 84, 2016-17 93, 2017-18 80, 2018-19 77.6, 2019-20 97.5, 2020-21 86.1, ఇలా మళ్ళీ తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. ఏదైతే ఆర్థిక ఇప్పటి వరకు పూర్తి అంచనాను చేరింది లేనే లేదు. ఈ సంవత్సరమైనా పూర్తి అంచనాలకు చేరుతుంది అనేది నేను ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రజాప్రతినిధులకు కానీ, అధికారులకు కానీ, మంత్రులకు అందరికి కూడా నేను కొంచెం విన్నవించుకుంటున్నాను. అలాగే సంక్షేమ అభివృద్ధి సమపాళ్లలో రంగరించి అని భట్టి విక్రమార్క గారు అన్నారు, కానీ అది సగం పాళ్ళలో అని రాయవలసి ఉండనేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు చేరినవి అన్నీ సగం సగం చేరినాయి, కొన్ని మొత్తం చేరినాయి, దాంట్లో విమర్శించాల్సిన అవసరం లేదు. చేరినవి చేరినాయి అని చెప్తున్నాం, చేరనివి చేరలేదని చెప్తున్నాం. అవి ఏవి చేరాయి ఏవి చేరలేదనేది మంత్రులకు కానీ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలుసు. దాని గురించి వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. వేరే రకంగా ఆలోచించాలనేది ఏమాత్రం ఆలోచనలో లేదు. ఇకపోతే మహాత్మా గాంధీ గారు అన్నారని ఉప ముఖ్యమంత్రి గారు అన్నారు, నీకు కనిపించని బలహీనునికైనా నిరుపేద ముఖాన్ని గుర్తు తెచ్చుకో, నువ్వు తీసుకున్న చర్య అతనికి ఉపయోగపడుతుందో లేదో అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో అని చెప్పి మహాత్మా గాంధీ గారు మనకు స్ఫూర్తి అని చెప్పి భట్టి విక్రమార్క గారు అన్నారు. నిజంగానే అందరు కూడా ఆ ముఖం పెట్టు వస్తాయేమోనని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ ముఖం కానీ, 4000 వస్తాయేమోనని ఎదురు చూస్తున్న తాత లేదా అవ్వ ముఖం కానీ, స్కూటీల కోసం ఎదురు చూస్తున్న చదువుకుంటున్న ఆడకూతుళ్ళ ముఖం కానీ, అలాగే పిఆర్సీ లేక డిఏలు అందక పెండింగ్ బిల్స్ అందక ఎదురు చూస్తున్న ఉద్యోగ ముఖం కానీ, దీనంగా మారిన రిటైర్డ్ ఎంప్లాయీస్ ముఖం కానీ, టీఏ బిల్స్ అందని పోలీసులు, సరెండర్ లీవ్స్ అందని పోలీసుల ముఖం కానీ, అలాగే ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి నేను సభ నాయకుడిని అలాగే ఆర్థిక మంత్రి గారిని నేను ఒక్కసారి కోరుతున్నాను. ఇక పోతే అధ్యక్ష, వ్యవసాయం గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరూ వ్యవసాయాన్ని, రైతుని పొగుడుతూ, రైతునే ఆదర్శంగా తీసుకుంటూ, రైతు గురించే మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం, రైతు సంక్షేమమే మన ధ్యేయం అని చెప్పేసి ప్రతి రాజకీయ పార్టీ, నాతో సహా ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడుతూనే ఉంటాడు, రైతు గురించి చెప్తూనే ఉంటాడు. కానీ రైతుకు కావాల్సింది నిజమైంది ఏంది? నిజంగానే రైతు ఇబ్బందులు ఎక్కడ పడుతున్నాడు? మరి రైతుకు కావలసినటువంటి అక్కడ అనుకూల పరిస్థితులు ఏంటి అని చెప్పి ఎవరు ఆలోచించరు. కానీ అందరూ కూడా మేము ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది పెంచుతాం, ఇది పెంచుతాం, వీళ్ళకంటే వాళ్ళకు, వాళ్ళకంటే వీళ్ళకు ఒకటి ఎక్కువ ఇస్తామని మాట్లాడుతుంటారు తప్ప రైతుకు ప్రాక్టికల్గా అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న పరిస్థితి కానీ, పండే పంటకు కానీ, పండిన పంటకు గిట్టుబాటు కానీ, గిట్టుబాటు అమ్మకానికి కూడా అనుకో ఉన్నదా లేదా అని కానీ ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉన్నది. కానీ అధ్యక్ష, అందరూ రైతే రాజు అని మాట్లాడతారు, కానీ రాజులాగా ఉండే రైతును చేద్దామని మాత్రం ఎవరు ఆలోచించరు. రైతు రాజులాగా అయితే అక్కడ నిజంగా సుభిక్షంగా ఉండే పరిస్థితి ఉంటుంది. రైతు పంట పెట్టి నుంచి పంట పండే వరకు, పండిన తర్వాత దానికి ఇంటికి వచ్చే వరకు, ఇంటికి వచ్చిన తర్వాత అమ్ముకోవడానికి సరైన ధర దొరికే వరకు రైతుకు గ్యారంటీ లేని జీవితం ఉంది అంటే రైతుదే. అదే దానికి కూడా రైతును రాజు అంటూ మనం పొగుడుతూ ఉంటాం. ఏ ప్రభుత్వమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రతి ఒక్కరూ పంట పెట్టుబడి సాయం అని కొందరు, రుణమాఫీ అని కొందరు, రైతు భరోసా అని కొందరు, రైతు బంధు అని కొందరు, కౌలు రైతులకు ఇస్తామని కొందరు, రైతు కూలీలకు ఇస్తామని కొందరు, రైతు బీమా ఇస్తామని కొందరు, రైతులను ఊరిస్తూ రైతులను యాచకుల్ని చేస్తున్నాం తప్ప రైతుకు ఖచ్చితమైన ధైర్యాన్ని, మనోబలాన్ని వారు రేపొద్దున యువతరం కూడా డిగ్రీ చదివిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినాక కూడా ఏ చదువు చదువుతావని అడిగితే నేను అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతా, ఏం చేస్తావు నాయనా నువ్వంటే నేను వ్యవసాయం చేస్తానే పరిస్థితికి తీసుకురావడానికి మాత్రము ఎవరు కూడా ఆలోచిస్తలేరు, నాతో సహా. నేను ఇది విమర్శగా నేను భావించట్లేదు. రైతుల కోసము ఆలోచించాల్సిన పనిని ఏంటి అనేది నేను అంటున్నాను. మేమిచ్చినాం మేమిచ్చినామని అంటారు.
గత ప్రభుత్వం మేము 18,000 20,000 కోట్లు ఇచ్చినామని అంటారు. ఇప్పుడున్న ప్రభుత్వం మేము 20,000 30,000 కోట్లు ఇచ్చినామని అంటారు. మేమిచ్చినామంటే ఇది అధికారుల పైసలా, ప్రజాప్రతినిధుల పైసలా, ప్రభుత్వం పైసలా? ఇది ప్రభుత్వం పైసలే. ప్రభుత్వం పైసలు ప్రజలకు ఇచ్చేప్పుడు ఇది మేమిచ్చినాం మేమిచ్చినామని మాట్లాడుతూ ఉన్నప్పుడు అది ఎంతవరకు సద్వినియోగం అవుతుంది, ఎంతవరకు వాళ్ళు సంతోషంగా ఉన్నారు, నిజంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనం రైతును తయారు చేస్తున్నామా, రైతును ఇంకా దీనస్థితికి దిగజారుస్తున్నామా అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కోట్ల కోట్లు రైతులకు ఇచ్చామని చెప్పుకుంటున్నారు, కాదని నేను అనట్లేదు. కానీ రైతు నాకు ఇది కావాలా, నాకు రుణమాఫీ చేయి, నాకు పంట పెట్టుబడి సాయం చేయి, నాకు ఇది చేయి అది చేయి అని రైతు ఏనాడు ఎక్కడ ఏ ప్రజాప్రతినిధిని డిమాండ్ చేయలేదు. రైతు ధర్నా చేస్తే ఒక్కొక్క దానికి చేసిండు. అది ఒకవేళ ఫర్టిలైజర్ అందకపోతే, లేకపోతే పంట నష్టం జరిగితే, లేకపోతే పంటకు గిట్టుబాటు ధర రాకపోతేనే ధర్నా చేసిండు తప్ప రైతు ఎప్పుడు కూడా రోడ్డెక్కి నాకు ఇది కావాలి అది కావాలని యాచకునిలాగా ఎన్నడూ అడగలేడు. కానీ ప్రజాప్రతినిధులు రాజకీయంగా ఆలోచిస్తూ ఓట్ల కోసం మనం చెప్పే మాటలే అవి రైతును యాచకుని చేస్తున్నాయి అనేది నా అభిప్రాయం. ఇప్పుడు రైతు పండించిన పంటలు ఏదనుకున్నా ప్రభుత్వము ప్రజలు ఏదైతే ప్రభుత్వం అంటే ప్రజలని నేను అనుకుంటున్నాను, ఆ ప్రజలు గ్రామీణ ప్రాంతంలో 65% ఉంటారు. ఈ 65% ఉన్న ప్రజల్లో 60% మంది రైతులు, రైతు కూలీలే ఉంటారు. వీరు పండించినటువంటి పంటలు ఇవాళ వరి కావచ్చు, నూనె గింజలు, పప్పు దినుసులు, పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, కోళ్ళు, గొర్రెలు, మేకలు, పశువులు, చేపలు, రొయ్యలు, ఇట్లా ప్రతిదాన్ని ఆఖరికి గుమ్మానికి కట్టే గుమ్మడికాయ నుంచి దేవుని రూమ్లో కొట్టే కొబ్బరికాయ వరకు కూడా రైతు పండించిన పంటనే తప్ప ఆర్టిఫిషియల్గా తయారైంది ఏదీ లేదు. ఇది రైతు కష్టం ద్వారా వచ్చింది. కానీ ప్రజలందరూ ఏమనుకుంటారంటే ట్యాక్స్ పేయర్స్ వల్లనే ఈ లోకం నడుస్తున్నది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వలన, జిఎస్టీలు కట్టడం వలన ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి, ఈ ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నామని అందరూ అంటుంటారు. కానీ ఈ ట్యాక్స్ పేయర్లు కానీ ఈ ప్రభుత్వానికి జిఎస్టీ కట్టే వాళ్ళు ఎక్కడి నుండి కడుతున్నారు అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఆ మూలం రైతే అనేది ఒకసారి ఆలోచించాలి. ఎగ్జాంపుల్, మనము పప్పు దినుసులు తీసుకుంటాం. రా మెటీరియల్ రైతు పండిస్తే దాన్ని దళారుల ద్వారా పోయి అది దాల్ మిల్కి వెళ్ళి దాల్ మిల్లో పప్పు దినుసులుగా తయారయ్యి అది మళ్ళీ మార్కెట్లోకి వచ్చి అట్లా 10 రకాలుగా చేతులు మారితే, 10 రకాలుగా ఇన్కమ్ ట్యాక్స్లు కడితే, 10 రకాలుగా ఎంఆర్పీల మీద జిఎస్టీలు కట్టుకుంటా వస్తే అది ఇవాళ ఇక్కడ ధనంగా మారుతుంది, ప్రభుత్వంలో ఖజానా నిండుతుంది. అలాగే నూనె గింజలు తీసుకుంటే అది ఆయిల్ మిల్లకు పోతుంది, అదే వరిని తీసుకుంటే అది రైస్గా బయటకు వస్తుంటుంది. ఇవాళ బన్ను తిన్నా, చీజ్ తిన్నా, ఘీ తిన్నా, ఏది తిన్నా, రా ఫుడ్ తిన్నా, లేకపోతే మనము జంక్ ఫుడ్ తిన్నా అది రైతు స్వేదం నుంచి వచ్చినటువంటి పంట తప్ప ఏ వ్యాపారి స్వయంగా తయారు చేసింది కాదు. కాబట్టి మూలంగా ఏదైతే రైతున్నాడో ఆ రైతు పండించిన పంటను వల్ల వేలాది మంది, లక్షలాది మంది వ్యాపారం చేస్తూ వారు కట్టిన ట్యాక్స్ ద్వారా వచ్చి జమైన డబ్బుని తిరిగి రైతుకు మనం యాచకునికి వేస్తున్నట్టే మాట్లాడుతున్నాం తప్ప పర్మనెంట్ సొల్యూషన్ కానీ రైతుకు రేపొద్దున కావాల్సినటువంటి అవసరాన్ని కానీ ఎవరూ గుర్తిస్తలేరు అనేది నా అభిప్రాయం. ఇకపోతే ఏది జరిగినా 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది లేదా కంటిన్యూ ఉంటుంది. కానీ 5 సంవత్సరాలకు ఒకసారి మాత్రం ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు రైతులు జ్ఞాపకం వస్తారు, ఫ్రీ బీజ్ అంటే ఉచితాలు జ్ఞాపకం వస్తాయి. ఉచితాలు మనం చెప్పేటప్పుడు అవన్నీ ఒక్కసారి 5 సంవత్సరాలు పదవిలో ఉండే మనము వారికి ఒక్కసారి ఇచ్చే రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, లేకపోతే వివిధ రకాలైన స్కీములు కావచ్చు, ఒక్కసారి ఇచ్చే దానికోసము మనం 5 సంవత్సరాలు పదవిలో ఉండి వారికి ఇస్తే సంవత్సరానికి 2 పంటలు, పంటకు 30,000 ఖర్చు అవుతే ఒకవేళ లాభం వస్తే 30,000 వస్తుంది, నష్టం వస్తే 60,000 పోయే పరిస్థితిలో రైతున్నాడు తప్ప రైతుకు మరి ఏం కావాలి అని చెప్పి కూడా ఆలోచించలేని పరిస్థితిలో ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఉన్నారనేది నా అభిప్రాయం. స్వామినాథన్ గారి కమిషన్ అయినా ఇంకెవరైనా కొత్తగా వేస్తే ఇంకా రైతు కమిషన్ ఏదైనా చేసినా ఏది అయినా సరే నిజంగా రైతుకు కావాల్సింది ఏంది అని అంటే భవిష్యత్ తరాల వారు నేను వ్యవసాయం చేస్తానే పరిస్థితికి ఆ వ్యవసాయాన్ని తీసుకురావాలనేది నా కోరిక. అయితే ఇక్కడ ఏదున్నా మరి ఏం చేయాలి రైతుకు అని అంటే నిజంగానే రైతుకు అగ్రికల్చరల్ కొలాటరల్ తీసుకోవాలా. ఒక వ్యాపారి 1 ఎకరం ఉంటుంది, ఆ పక్కనే వ్యవసాయదారునికి 1 ఎకరం ఉంటుంది, రెండిట్లో పంట పండుతుంది. కానీ వ్యాపారి నాలా కన్వర్షన్ చేస్తే ఆ 10 లక్షల రూపాయల భూమి 20 లక్షల రూపాయల వాల్యూకి వస్తుంది. అదే 10 లక్షలు, అదే 20 లక్షల భూమిని బ్యాంకులో కొలాటరల్ పెడితే వ్యాపారికి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్గా ఎలిజిబుల్ ఉంది కాబట్టి అతనికి 20 లక్షల లోన్ ఇస్తారు. కానీ ఆ పక్కనే రైతు ఉంటాడు, అది 20 లక్షల వాల్యూ మార్కెట్లో, కానీ అతనికి 1,00,000 రూపాయల లోనే ఇస్తారు. రైతుకు 1 లక్షనే ఎందుకు ఇస్తారంటే పంట మీద ఇస్తారు. మరి పాస్బుక్ పెట్టుకుంటారు, పంటను గ్యారెంటీగా పెట్టుకోవాలి, కానీ పాస్బుక్ను గ్యారెంటీగా పెట్టుకొని ఇచ్చేది క్రాప్ లోను 1 lakh వరకే లిమిట్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఇవ్వరు. ఇది నిజం. మరి అక్కడున్న వ్యాపారిలో ఉన్నటువంటి ఉన్నతమైన గుణం ఏంటి, ఇక్కడ రైతుకున్నటువంటి లోపభూయిష్టమైన పని ఏందో ఏం అర్థం కాని పరిస్థితి. ఎక్కడైనా సరే ఇవాళ ఆ కొలాటరల్ని మనం తీసుకున్నా కానీ కార్డు వాల్యూ ప్లస్ మార్కెట్ వాల్యూగా తీసుకొని దాన్ని ఆఫ్ చేసినా కానీ రైతుకు కనీసము ఎకరానికి 2 లక్షల రూపాయల సెక్యూరిటీగా తీసుకొని ఓడీ ఫెసిలిటీస్ ఇచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళడు, బ్యాంకులకు మిత్తి వస్తుంది, ఖచ్చితంగా వారికి ఫైనాన్షియల్ స్టేటస్ దొరుకుతుంది, ధైర్యంగా పంట వేసుకోగలుగుతాడు, మునిగినా కానీ నష్టపోయే పరిస్థితి ఉండదు, క్రాప్కు ఇన్సూరెన్స్ ఉంటుంది, సీడ్ కంపెనీలకు పర్మిషన్ ఇచ్చేటప్పుడే విత్ సీడు ఈ ప్లస్ ఇన్సూరెన్స్తో సహా సీడ్ సేల్ చేయాలని చెప్పి సీడ్ కంపెనీలకు చెప్పాలి. కానీ నకిలీ విత్తనాలు అని చెప్పి దొంగ కంపెనీలు అన్నీ వస్తూ ఏ దానికి ఇన్సూరెన్స్ ఉండదు, కానీ విత్తనాలు మాత్రం మార్కెట్లో అమ్మేస్తారు. సమయానికి రైతు నష్టపోతే మళ్ళీ దాని గురించి మాట్లాడే వ్యక్తులు ఉండరు, ఆ సీడ్ కంపెనీ మీద వారు ఏం తీసుకోరు. అట్లాగే పండించిన అన్ని పంటలను పూర్తిగా కొనుగోలు కేంద్రాల ద్వారా కొంటామని చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడు పంట మార్పిడి వస్తుంది, భూమి సారవంతమవుతుంది. పంట మార్పిడి వల్ల ఎక్కడ కూడా మార్కెట్లో కూడా ఇన్బ్యాలెన్స్డ్ పొజిషన్ ఉండదు. పప్పు దినుసులు కానీ నూనె గింజలు కానీ ఏవైనా సరే ఇన్బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉండదు, ధరలు పెరిగే అవకాశం ఉండదు అనేది నా ఆలోచన. ఇట్లా పోతే ఒకవేళ అమ్మకానికి పెట్టినా ధర రాకున్నా స్టోరేజ్ గోడౌన్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళు స్టోరేజ్ తీసుకుంటారు, స్టాక్ మీద లోన్ తీసుకుంటే మళ్ళీ పంట పెట్టుబడికి వారికే వచ్చే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. అట్లాగే వ్యవసాయ యాంత్రీకరణ, ప్రతి పంటకు బీమా, అట్లాగే సాయిల్ టెస్టింగ్ ల్యాబ్స్, వ్యవసాయ శాఖను విస్తరించడము, అలాగే 24/7 నాణ్యమైన ఉచిత కరెంట్ ఇవ్వడము, ఎక్కడికక్కడ నీటి నిల్వ ప్రాజెక్టులు ఏర్పాటు చేసి రైతుకు 365 రోజులు నీరు అందుబాటులో ఉండేటట్టు, గ్రౌండ్ లెవెల్ వాటర్ లెవెల్ పెరిగేటట్టు చేయడం వల్ల వ్యవసాయము ఒక పరిశ్రమగా మార్చి వ్యవసాయదారులను పారిశ్రామికవేత్తలుగా చేస్తే వ్యవసాయం బాగుంటుందనేది నా అభిప్రాయం. కాబట్టి ఎవరైనా సరే వ్యవసాయం చేస్తున్నాడంటే పిల్లని ఇచ్చే పరిస్థితిలో కూడా లేడు. వ్యవసాయదారుడే వ్యవసాయం చేస్తున్న అతన్ని అల్లునిగా స్వీకరించే పరిస్థితిలో లేరు. కానీ అందరము వ్యవసాయదారుల గురించే మాట్లాడతాం. వ్యవసాయదారుడి కన్నీరును మనం చూసి ఓదార్చడం తప్ప చేయగలిగే పని ఏమీ లేదు. అందుకే ఇటువంటి స్కీమ్లన్నీ మనం పెట్టి వ్యవసాయదారుని యాచకునిగా మారుస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులందరూ ఇకనైనా ఇక ముందైనా రైతుకు కావాల్సిందేదో ప్రాక్టికల్గా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్తోని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేసి అదొక వ్యవసాయ పరిశ్రమగా విస్తరి.